Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఉపాధ్యాయుల అర్హత పరీక్ష టెట్ రెండు వేల ఇరవై నాలుగులోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని పాఠశాల విద్యాశాఖ ఉపాధ్యాయులు అర్హత పరీక్షకైతే ఏపీ టెట్ ప్రకటన విడుదల చేసింది. దీనికి ఉపాధ్యాయుల నియామకాలకు పరీక్షలోని ఇరవై శాతం వెయిటేజ్ అయితే కూడా ఉంది. అభ్యర్థులకు ఒకటి ఐదు తరగతుల బోధనలకు పేపర్ వన్ ఏ బి, అదేవిధంగా సిక్స్ అంటే ఆరు ఎనిమిది తరగతి బోధన పేపర్కు పేపర్ టూ ఏ బిలోని అర్హత సాధించవలసి ఉంటుంది. ఇక పరీక్ష వివరాలు చూసుకుంటే కనుక ఏపీ ఉపాధ్యాయుల అర్హత పరీక్ష టెట్ రెండు వేల ఇరవై నాలుగు అర్హత చూసుకుంటే కనుక పేపర్లను బట్టి intermediate, bachelor degree, degree, master degree, డిగ్రీతో పాటు డిఈడి, బీఈడి, లాంగ్వేజ్ పండిట్ లేదా తత్సమం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం చివరి ఏడాది చదివే అభ్యర్థులకి అర్హ అర్హులైన కమ్యూనిటీ వారిగా ఉత్తీర్ణత మార్కులు ఓసీకి జనరల్కి అయితే సిక్స్టీ పర్సెంట్ మార్కులు ఆ పైన, అదేవిధంగా బీసీ ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు ఆ పైన, S C S T B H D ex service మ్యాన్కి అయితే నలభై శాతం మార్కులు ఆ పైన అయితే రావాల్సి ఉంటుంది. ఇక పరీక్ష విధానం చూసుకుంటే కనుక దీనికి అర్హతలోని ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటీగాను నిర్వహిస్తారు. రోజుకు రెండు స్టేషన్లు ఉంటుంది. మొదటి స్టేషన్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, రెండో స్టేషన్ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు అయితే ఉంటుంది. ఇక పరీక్ష కోసం రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఐదు కేంద్రాలు అయితే ఎంపిక చేశారు. రాష్ట్రం బయట ఉన్న వారికి కోసం మరో ఇరవై రెండు సెంటర్లు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, బోరంపురంలోని ఏర్పాటు చేశారు. ఇక పరీక్ష రుసుము ఫీజు తీసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక నోటిఫికేషన్ ఫిబ్రవరి ఎనిమిదిన అయితే విడుదల చేశారు. ఇక దరఖాస్తు రుసుము చెల్లింపుకైతే ఫిబ్రవరి ఎనిమిది నుంచి ఫిబ్రవరి పదిహేడు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్ దరఖాస్తు సమర్పణకైతే ఫిబ్రవరి ఎనిమిది నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ మ్యాథ్స్ టెస్ట్ సదుపాయం అయితే ఫిబ్రవరి పంతొమ్మిది అయితే ఉంటుంది. హాల్ టికెట్ డౌన్లోడ్కి అయితే ఫిబ్రవరి ఇరవై మూడు నుండి పరీక్ష నిర్వహణకు అయితే ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఉంటుంది. ఇక ప్రాథమిక కీ విడుదలకైతే మార్చి పదవ తారీఖు అయితే విడుదల చేస్తారు. ఇక అభ్యంతరాల స్వీకరణకైతే మార్చి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, తుది కీ విడుదలకైతే మార్చ్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. పరి ఫలితాల ప్రకటనకైతే మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అయితే విడుదల చేస్తారు. ఇక పరీక్షా సమయంలోకైతే సెక్షన్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సెక్షన్ టూ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో, ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో ఫ్రెండ్స్, దీనికైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you, thank for watching.